భౌతిక నేత్రాలు గుడ్డిపరచబడితేనే ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. ఆత్మీయ నేత్రాలు తెరవబడితేనే విశ్వాసం అడుగులేయడము ఆరంభిస్తాడు. అలా అడుగులేస్తూ పట్టణానికి వెళ్తేనే దేవుడు మిగతా ప్లాన్ అంతా కూడా అక్కడ చూపిస్తాడు. If there is no first step of, that's why first step of obedience and surrender to the calling and vision of God is tough. మొదటి అడుగు చాలా కష్టం దేవుని దర్శనంలో, పిలుపులో. మొదటి త్యాగాలు చాలా కష్టం. మొదటిగా ఏం చేయాలో తోచదు, ఏం ఎటు పంపిస్తున్నాడు దేవుడు అర్థం కావట్లేదన్న పరిస్థితి చాలా కష్టం. కానీ అదే నీ జీవితానికి రెండో మెట్టును తలుపు తెరుస్తుంది. సమూయేలు జీవితం చూసాం, రెండోది పౌలు జీవితం చూసాం. మూడో వ్యక్తి అందరికంటే పెద్ద దాసుడు ఉన్నాడు. ఎవరికి? అబ్రహామునకు. అబ్రహామునకు కుమారుడికి ఇప్పుడు కోడలు తీసుకొని రావాలి. ఆదికాండం 24వ అధ్యాయం 27 వచనంలో ఈ ప్రధాన దాసుడు బయలుదేరి ఈ ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు దేవుడు ఆ రెబెకా ఇంటిని, తర్వాత ఆ ప్లేస్ని, అవన్నిటిని కూడా చూపించక మునుపు తానే వచ్చి కలిసేటట్టు చేశాడు. సర్కమ్స్టాన్సెస్ అలౌ చేశాడు. ఇప్పుడు ఆలోచించండి, నువ్వు అంటావు దైవ సంకల్పము ఒక్కొక్క తలుపును తెరవాలి, నన్ను తీసుకొచ్చి దేవుని యొక్క కార్యము నా కళ్ళ ముందు కనపడాలి. కనిపిస్తుంది. ఎప్పుడు కనిపిస్తుంది అని చదువుదాం. 24:27. అబ్రహామును నా యజమానుని దేవుడని యెహోవా స్తుతింపబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించను. ఎప్పుడున్నప్పుడు నడిపించాడు? త్రోవలో ఉన్నప్పుడు నడిపించాడు. ప్రియ సోదరి సోదరు, don't forget this fact. ఇంట్లో కూర్చొని నాకు బంధువు అడ్రస్ ఏదో చూపించు ప్రభా, అడ్రస్ ఎక్కడ చూపిస్తే డైరెక్ట్ పోతా ప్రభా అంటే కుదరదు. విశ్వాసంతో అడుగులేసి విధేయత చూపించి అడుగులేస్తే త్రోవల్లో వచ్చిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నాడు? మార్గాన్ని దేవుడు ఏం చేశాడు? సరళం చేశాడు. దేవునికి నీ కళ్ళ ముందు దర్శనాన్ని, విజన్ని, దైవ చిత్తాన్ని, భవిష్యత్ దేశం గురించి, నూతన కార్యం గురించి మొత్తం ప్లాన్ చెప్పడం పెద్ద కథ ఏం కాదు. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని మాట విధేయత చూపించడం ఆరంభిస్తావో, చిన్న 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 స్టెప్స్లో, చిన్న చిన్న త్యాగాలతో ఆ పెయ్య తీసుకొని త్యాగం అర్పించు, బలి అర్పించండి. చిన్న వాటిలో విధేయత చూపించి, చిన్న వాటిలో సమర్పణ, చిన్న వాటిలో త్యాగం, చిన్న వాటిలో దైవ మాటకు, దేవుని మాటకు విధేయత చూపించడం ఆరంభిస్తావో, మిగతా మిగతా నీకు తెలియకుండానే దేవుడు తలుపులు ఏం చేస్తాడు? తెరుస్తూ వెళ్తాడు. ఆ దినాల్లో జీపీఎస్ లేదు కదా రెబెకాను కనుక్కోవడానికి. ఆ దినాల్లో సోషల్ గ్రామర్ ఉందా? సోషల్ మీడియా ఉందా? కనబడలేదని పోస్టర్లు పెట్టొచ్చా? అసలు ఎటు పోతున్నా ఏంటో కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే మాట విధేయత చూపించి అడుగులేయడం ఆరంభించాడో, త్రోవల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంట? ఆ బంధువు యొక్క ఇంటిని, ఆ వ్యక్తిని ఏం చేశాడు? పరిచయం చేశాడు.